NLP presuppositions. NLP presuppositions అంటే ఇవి సక్సెస్ఫుల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి తీసుకున్న బిలీవ్స్, వాళ్ళ యొక్క నమ్మకాలు. ఈ నమ్మకాలని మనము యాజ్ it is గా మనం ఫాలో అయితే, వీటిని మనం అడాప్ట్ చేసుకొని మన లైఫ్ను లీడ్ చేస్తే మనం కూడా వాళ్ళలాగా సక్సెస్ కావచ్చు. ఇవి అజంప్షన్స్ అండి, ఇవి ఊహలు మాత్రమే, నిజం 100% నిజం కాదు. కాకపోతే ఏంటంటే ఇవి మనని ఎంపవరింగ్ చేస్తాయి. వీటి ద్వారా మనము లోకాన్ని చూసి మనం మన యొక్క లైఫ్ని లీడ్ చేస్తే మనం కూడా సేమ్ సక్సెస్ పీపుల్ లాగా తొందరగా సక్సెస్ కావచ్చు అన్నట్టు. ఓకే, ఇందులో మొదటిది, one person can do something, anyone can learn to do it. ఒకరు ఏదన్నా చేస్తున్నారు అంటే దాన్ని ఎవరమైనా చేయొచ్చు. ఓకే, ఇదేంటంటే మోడలింగ్ అన్నట్టు. ఒకరు చేస్తున్నారు, ఒకరు సాధిస్తున్నారు, మనం కూడా చేయొచ్చు, మనం కూడా సాధించవచ్చు. దీనికి ఉదాహరణ చెప్పాలంటే రాజర్ బ్యానిస్టర్ అనే 1970లో 4 నిమిషాలల్లా 1 మైల్ని కంప్లీట్ చేస్తాడు. అంతకుముందు కొన్ని వేల వంద సంవత్సరం భూమి పుట్టినప్పటి నుంచి 4 నిమిషాల లోపు ఆ రన్నింగ్ని 1 మైల్ని కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఫస్ట్ టైం ఆయన చేసిండు. చేసినప్పుడు అందరికి అనిపిస్తుంది, అరే ఈ రికార్డ్ని బ్రేక్ చేసిండు, ఆయన బ్రేక్ చేసిండు, మనం ఎందుకు బ్రేక్ చేయలేము అని రన్నర్స్ ఎవరైతే ఒలింపిక్స్లలో, నేషనల్ గేమ్స్లలో ఇట్లా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ ట్రై చేసి 1 ఇయర్ ఆ రికార్డ్ని బ్రేక్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతవరకు ఎవ్వరు చేయలేదు, దాన్ని టచ్ కూడా చేయలేదండి. ఎప్పుడైతే ఈయన చేశాడో, ఆయన చేశాడు, మేము కూడా చేయొచ్చు, మేమెందుకు చేయలేము అన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా సాధించారు. అలాగే మన ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన అతను, ఆయన ఎక్కిన తర్వాత అరే ఎవరెస్ట్ శిఖరం ఆయన ఎక్కాడు, మనం కూడా ఎక్కొచ్చు, ఎందుకు ఎక్కలేము అని చాలా మంది ట్రై చేశారు. చాలా మంది ఇప్పటివరకు కొన్ని వందల మంది ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కిన వాళ్ళు ఉన్నారు, వేల మంది ఉన్నారు. ఈ విధంగా వన్ పర్సన్ ఒకరు ఏదైనా చేసిరంటే దాన్ని మనం కూడా చేయొచ్చు. ఎలా నేర్చుకొని మోడలింగ్ ద్వారా తాను ఎలా చేస్తున్నాడు అంటే వాళ్ళ యొక్క దాని యొక్క స్ట్రక్చర్ అనేది ఉంటుంది. ఆ స్ట్రక్చర్ మనం అదే విధంగా ఫాలో అయితే మనం కూడా దాన్ని చేయొచ్చు అన్నట్టు, నేర్చుకోవడం ద్వారా చేయొచ్చు. Next, there is no failure, only feedback. అంటే ఫెయిల్యూర్ అనేది లేనే లేదు. ఎన్ఎల్పి ఏం చెప్తుంది అంటే అసలు ఫెయిల్యూరే లేదు, కేవలం feedback మాత్రమే. ఏంటంటే మనం ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు ఇట్లా ట్రై చేస్తాం, అక్కడ రిజల్ట్ రాలేదా దాన్ని వదిలేస్తాం, వదిలేసి మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్తాం అన్నట్టు.
మనం అలా వదిలేయకూడదు అన్నట్టు. అది మనము ఆ రూట్లో వెళ్తున్నాము, అక్కడ మనకు సక్సెస్ రాలేదు, కానీ ఇంత ముందు దానికి ఇప్పటి దానికి బెటర్మెంట్ అవుతాం, కొంచెం ఇంప్రూవ్ అవుతాం. ఇది ఇలా చేసినా ఇక్కడ రాలేదు, రిజల్ట్ రాలేదు, ఇంకా ఏ విధంగా చేయొచ్చు దీన్ని, ఇక్కడ feedback తీసుకొని అదే విధంగా ముందుకు వెళ్ళొచ్చు. ఇంకోటి ఏంటంటే మనం చేసిన దానికి అక్కడ రిజల్ట్ మాత్రమే వస్తుంది మనకు. ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు, ఒక అబ్బాయి ఫస్ట్ వచ్చిండు, ఒక అబ్బాయి ఫెయిల్ అయ్యాడు. ఫెయిల్ అయ్యాడంటే 34 మార్క్స్ వచ్చినాయి అనుకోండి. ఫస్ట్ వచ్చిన అబ్బాయికి 90-95 మార్క్స్ వచ్చాయి. అబ్బాయి ఎక్కువ కష్టపడ్డాడు, అబ్బాయి రిజల్ట్ అది. ఈ అబ్బాయి అంత కష్టపడలేదు, ఈ అబ్బాయి చదవలేదు, ఈయన రిజల్ట్ ఇది. ఇతను ఏమనుకుంటాడంటే నేను ఫెయిల్ అయినా, ఫెయిల్ అయినా, ఎక్కడ ఫెయిల్ అయినా, నువ్వు అసలు ట్రై చేయకపోతే, నువ్వు ప్రయత్నమే చేయకపోతే, నువ్వు ఆయనలాగా ట్రై చేయి, నీకు అనేది రిజల్ట్ వస్తుంది, ఆయనలాగా రిజల్ట్ వస్తుంది. చేసి రాకపోతే అది వేరే, చెయ్యకుండా అంటే మన కష్టానికి ఇక్కడ వచ్చేది ఫలితము, దాన్ని మనం ఫెయిల్ అనుకుంటున్నాం. ఫెయిల్ కాదు. అక్కడ ఏం నేర్చుకోవాలంటే నేను కూడా చదవాలి, అతను ఏ విధంగా అయితే చదువుతున్నాడో అంతసేపు నేను కూడా చదవాలి, అంత టైం నేను కూడా చదవాలి, ఆ విధంగా నేర్చుకుంటే నేను కూడా పాస్ కావచ్చు అనేది ఇక్కడ అన్నట్టు. There is no failure, only feedback. అంతెందుకంటే ఇప్పుడు ఏదైనా చిన్నపిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు నడక నేర్చుకున్నప్పుడు, మాట నేర్చుకున్నప్పుడు ఎన్నోసార్లు పడుతుంటారు, లేస్తుంటారు, పడుతుంటారు, నేర్చుకుంటారు. ఆ పిల్లలు కింద పడ్డా, నేను పడిపోయినా అని లేవకుండా ఇంకా నా వల్ల కాదు, నేను నడవలేను అని అక్కడే వదిలేస్తే మనం ఈ రోజు ఇలా ఉండేవాళ్ళం. మనం కూడా అక్కడ నుంచి వచ్చాం కదా, ఇలా ఉండేవాళ్ళం కాదు, మనం నడిచే వాళ్ళమే కాదు, మనకు మాటలు కూడా అంతే, మాటలు కూడా వచ్చేవి కావు. మనము ఏంటంటే ప్రయత్నం చేసి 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 నేర్చుకున్నాం, ఫెయిల్ అనుకోలే. చిన్న ఏజ్లో మనం ఫెయిల్ అనుకోలే, ఇప్పుడు కండిషన్ చేయబడి ఇప్పుడు మనం దాన్ని ఫెయిల్యూర్ అనుకుంటున్నాం అన్నట్టు. అందుకనే there is no failure, failure అనేది లేనే లేదు. దాన్ని feedback లాగా తీసుకోవాలి, లెర్నింగ్ లాగా తీసుకొని, లెసన్ లాగా తీసుకొని ఆ విధంగా మనం ముందుకెళ్ళాలి. Next, map is not the territory. Map is not the territory అంటే మనము మన ఎన్వైరన్మెంట్ నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకుంటామండి, అది డిలీట్, డిస్టార్ట్, జనరలైజేషన్ అయ్యి మన బ్రెయిన్లోకి వస్తుంది. బ్రెయిన్లోకి వచ్చింది మ్యాప్, బయట ఉన్నది అది టెరిటరీ, అది రియాలిటీ, ఇది మ్యాప్ అన్నట్టు. మన బ్రెయిన్లో ఉన్నది మ్యాప్ అన్నట్టు. ఇది అది సమానం కాదు. E1 అంటే బయటది, E2 సమానం కాదు, రెండు వేరు వేరు. ఎందుకంటే అక్కడ చాలా ఉంది, అదంతా తీసుకోలే మనము, అందులో నుంచి కొంచెం మాత్రమే తీసుకున్నాము. దీన్నే మనం అంతా అనుకుంటున్నాం అన్నట్టు. కానీ అది వేరే, ఇది వేరే, అది ఇది సమానం కాదు. ఎట్లా అంటే ఇప్పుడు మనకు హెల్త్ గురించి మ్యాప్స్ ఉంటాయి, మన యొక్క సక్సెస్ గురించి మ్యాప్స్ ఉంటాయి, మన యొక్క రిలేషన్షిప్ గురించి మ్యాప్స్ ఉంటాయి. ఎవరి మ్యాప్స్ వాళ్ళకు ఉంటాయండి. నా మ్యాప్ నాకు ఉంటుంది, మీ మ్యాప్ మీకుంటుంది. ఈ మ్యాప్స్ ఎట్లా వస్తాయంటే మనం చిన్నప్పటి నుంచే మన తల్లిదండ్రుల నుంచి, మన ఎడ్యుకేషన్ నుంచి, మన ఎన్వైరన్మెంట్ నుంచి మనం పెరిగే విధానం ఎలా ఉందో ఆ విధంగా మనకు బిలీవ్స్, వాల్యూస్ ఈ విధంగా వచ్చి ఎవరి మ్యాప్స్ వాళ్ళకు ఉంటాయి. అందుకనే ఇంకో ఉదాహరణ చెప్పాలంటే ఒక ఇల్లు ఉందండి. మనం ఒక ఇల్లు కట్టినప్పుడు దాని ఒక ఫోటో గీస్తాడు ఇంజనీరు. ఆ గీసిన ఫోటో చూసుకుంటూ మనం ఇల్లు కడతాం, ఈ విధంగా ప్లాన్ చేస్తాము. కట్టిన తర్వాత ఈ కట్టిన ఇల్లుకు ఫోటో సమానం కాదు. ఎందుకంటే ఇక్కడ కట్టిన ఇల్లు చాలా పెద్దగా ఉంటది, దీనికి చాలా ఏంటంటే ఇటుకలు, నిజమైన ఇటుకలు ఉంటాయి, నిజమైన సిమెంట్ ఉంటది. కానీ అక్కడ మ్యాప్లు అదంతా ఏముండదు. అది ఇది సమానం కాదు, దీని యొక్క రీప్రజెంటేషన్ అది. ఓకే, ఆ విధంగా బయట ఏదైతే ఉందో దాని యొక్క రీప్రజెంటేషన్ ఇది మన మ్యాప్ అన్నట్టు. అంతే, మ్యాప్ టెరిటరీ సమానం కాదు. మనం ఏమనుకుంటామంటే మనము టెరిటరీ అనుకుంటాం మ్యాప్ని, మ్యాప్ వేరే టెరిటరీ వేరే. ఇందులో చాలా డిలీషన్, డిస్ట్రాక్షన్, జనరల్ ఫిల్టరింగ్ జరిగింది అన్నట్టు. ఓకే, నెక్స్ట్ అదర్ పర్సన్ మ్యాప్ని మనము రెస్పెక్ట్ చేయాలి. ఓకే, ఇతరుల మ్యాప్లను మనం గౌరవించాలి. ఎందుకంటే ఎవరి మ్యాప్స్ వాళ్ళకు ఉంటాయండి. మీ మ్యాప్ మీకే ఉంటుంది, నా మ్యాప్ నాకే ఉంటుంది. ఎందుకంటే మనం ఒకరొకరు మనం పెరిగిన విధానం వేరే, మన యొక్క ఎన్వైరన్మెంట్ వేరే, మన తల్లిదండ్రులు పెంచే విధానం వేరే, మన స్కూలింగ్ వేరే. ఆ విధంగా నా మ్యాప్ నాకు ఉంటుంది. ఒక భర్త ఒక భార్య ఉన్నారంటే భర్త ఒక దగ్గర పెరిగారు, భార్య ఒక దగ్గర పెరిగింది. వాళ్ళిద్దరి బిలీవ్స్, వాల్యూస్ అంత డిఫరెంట్ ఉంటాయి, వాళ్ళ మ్యాప్స్ డిఫరెంట్ ఉంటుంది. అందుకనే ఆమె మ్యాప్ని ఈయన గౌరవించాలి, ఈయన మ్యాప్ని ఆమె గౌరవించాలి. అట్లయితేనే లైఫ్ సాఫీగా సాగిపోతుంది, వాళ్ళ సంసారం అనేది సాఫీగా సాగుతుంది. లేకపోతే ఈ వివాదాలు వస్తాయి, నేను చెప్పిందే వినాలి, నేను అనుకునేదే కరెక్ట్ అంటే తేడాలు వచ్చేస్తాయి. అందుకనే ఇతరుల పర్సనల్ మ్యాప్ని మనం రెస్పెక్ట్ చేయాలి, గౌరవించాలి. ఎవరి మ్యాప్ వాళ్ళ మ్యాప్ వాళ్ళ కరెక్ట్, మన మ్యాప్ మన కరెక్ట్. ఇప్పుడు ఇద్దరి మధ్యలో ఒక నెంబర్ ఎం అనే అక్షరాన్ని పెడితే నాకు అది ఎంలా కనబడుతుంది, నాకు ఆపోజిట్ వాళ్ళకి అది డబ్ల్యూ కనబడుతుంది, నాకు రైట్ సైడ్ ఉన్న వాళ్ళకు అది 3 లా కనబడుతుంది, లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళకి ఈలా కనబడుతుంది. అందుకనే మన సైడ్ నుంచి మనం చూస్తున్నాము, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు చూస్తున్నారు. అందుకనే మనది మన కరెక్ట్ అయితే వాళ్ళకు కూడా వాళ్ళకి కరెక్ట్. అందుకనే ఎవరి పర్సన్, ప్రతి పర్సన్ మ్యాప్ కు మనము రెస్పెక్ట్ చేయాలి. ఇది NLP Presupposition. అసలు NLP Presupposition అంటే మనం చెప్పుకున్నాం, ఈ guiding beliefs, guiding principles, success people యొక్క బిలీవ్స్ అన్నట్టు మనం చెప్పుకున్నాం. ఇంతేనండి. Thank you, thank you so much.